ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? డైరెక్ట్ manufacture దగ్గర నుండి తెచ్చుకోవాలా? లేదంటే wholesale వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకోవాలా? అది మనం పెట్టుబడి పెట్టే దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఒక షాప్ అనుకున్నామనుకోండి, షాపు పరంగా తెచ్చుకోవాలి అనుకుంటే డైరెక్ట్ manufacture దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే బెటర్. లేదు మనం ఇంట్లోనే సేల్ చేయాలి అనుకోండి, మనకి wholesale వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం wholesale వాళ్ళైతే ఒక 10,000, ఒక 50,000, 15,000 అలా అయితే మనకైతే పంపిస్తారండి. అదే డైరెక్ట్ మనం manufacture దగ్గరికి వెళ్ళామనుకోండి, చాలా ఎక్కువ అమౌంట్ తీసుకొని వెళ్ళాలి కదా! అందుకోసం అని చెప్పి మనం ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైతే wholesale దగ్గర వాళ్ళైతే సరిపోతుంది. నేను అంటే ఆల్రెడీ స్టాకు సేల్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడే వాళ్ళు మినిమమ్ ఒక 5,000, ఒక 10,000 పెట్టి తీసుకోవాలి. అది కూడా సెట్ వైస్‌గా అయితే తీసుకోవాలండి. దానికి ఎన్నో రావు కదా! అని చెప్పేసేసి వాళ్ళైనా చెప్పారు. అలా మనం ఒకళ్ళ దగ్గరికెళ్ళి స్టాక్ తీసుకొని వాళ్ళ అంటే వాళ్ళు సేల్ చేసే వాళ్ళ దగ్గరికెళ్ళి స్టాక్ తీసుకునే కంటే కూడాని హోల్‌సేలర్స్ ఉంటారు గదండీ! డైరెక్ట్ అంటే manufacture దగ్గర నుండి హోల్‌సేలర్ వాళ్ళకొస్తుంది గదా! వాళ్ళ దగ్గర తీసుకుంటే చాలా బెటరు. చాలా తక్కువకొస్తుంది. అంటే చాలా తక్కువకొస్తుంది అననంటే ఒక డ్రెస్‌ని బట్టి వస్తుందండి. నేను తెచ్చినప్పుడు డ్రెస్సు ప్లస్ GST నాకు బస్ స్టాండ్‌కి వెళ్ళిన తర్వాత ఆ అమౌంట్ అక్కడ పే చేసి, అంటే ఆ పార్సెల్ ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ అయితే పే చేసి నేను ఇంటికి తీసుకొచ్చుకున్నా. అలాగనమాట. అంటే మనం ఆల్రెడీ సేల్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళైనా అంతే అమౌంట్ చెప్పారు. ఎంత? మినిమమ్ 5,000. మినిమమ్ 5,000 అంటే వాళ్ళు సెట్ వైస్‌గానే ఇస్తారు. అంటే మనకు అందులో ఒక 2, ఆ సెట్‌లో ఒక 2, ఈ సెట్‌లో ఒక 2, అదొకటి, ఇదొకటి అలా కాదనమాట. సెట్ వైస్‌గానే వాళ్ళు కూడా ఇస్తారన్నారు. సెట్ వైస్‌గా ఇచ్చినప్పుడు మళ్ళీ ఆల్రెడీ స్టాక్ తీసుకునే వాళ్ళ దగ్గర ఎందుకు? తెచ్చుకునే వాళ్ళ దగ్గర ఎందుకు? డైరెక్ట్ మనం కూడా wholesale వాళ్ళ దగ్గరే తెచ్చుకోవచ్చండి స్టాకు. నేనైతే అలాగే తెచ్చుకున్నాను. అంటే ముందైతే కాంటాక్ట్ చేశాను వాళ్ళని. ఒక ఇద్దరు ముగ్గురిని. ఆల్రెడీ సేల్ చేస్తున్న వాళ్ళ దగ్గరికెళ్ళి, నేను గూడా ఇంటి దగ్గర సేల్ చేయాలి అనుకుంటున్నానండి. కొంచెం మరి ఎలాగా నాకు ఎలా ఇస్తారు అనని చెప్తే, సెట్ వైస్‌గా తీసుకోవాలండి. అందులో 2, అందులో 2 అయితే ఏమివ్వరు. మామూలు మినిమమ్ పర్చేస్ ఇంత అమౌంట్ అని చెప్పారు. అంటే 5,000, ఒక 10,000 అలా చెప్పారు. ఇంకా మళ్ళీ నేను చాలా సెర్చ్ చేసి, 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 చేసి లాస్ట్‌కి హైదరాబాద్ దగ్గర నుండైతే wholesale వాళ్ళ దగ్గర నుండైతే నేను ఇంటి దగ్గరే ఉండి wholesale వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యి నేనైతే పార్సెల్ అయితే తెప్పించుకున్నాను. అది కుర్తీస్ ఒకటి తెప్పించాను.
యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తే మనకి వాళ్ళ కాంటాక్ట్ నంబర్స్ ఇస్తారు గదా! వాళ్ళ వీడియోస్ ఉంటాయి. wholesale వాళ్ళ వీడియోస్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరర్స్ వీడియోస్ ఉంటాయి. అవన్నీ వాళ్ళ కాంటాక్ట్ నంబర్స్‌కి వాళ్ళు హాయ్ అని పెడితే వాళ్ళు రిప్లై ఇస్తారండి. వాళ్ళు రిప్లై ఇచ్చినప్పుడు ఫోటోస్ సెండ్ చేయమంటే సెండ్ చేస్తారు. ఆ ఫోటోస్‌లో మనకి ఏవైతే కావాలో అవి మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మన ప్యాకింగ్ చేసి నాకైతే ఏపీఎస్ఆర్‌టీసీ బస్ స్టాండ్‌కైతే వేశారు. నేనైతే అక్కడికెళ్ళి కలెక్ట్ చేసుకున్నా. ఆ వెయిటు, ఆ పార్సెల్ ఉంటది కదండీ! ఆ పార్సెల్ వెయిటు అక్కడ అమౌంట్ అయితే నేను పే చేసి నేనైతే తెచ్చుకున్నాను. ఇంతేనండి ప్రాసెస్ అయితే. లేదు మనం ఒకవేళ ఫస్ట్ కదా స్టార్టింగ్ కదా మనకేం తెలీదు అనుకుంటే గనక ఒకసారి హైదరాబాదు అలా వెళ్తే మనకి wholesale వాళ్ళైతే కొంచెం మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత మేము పలానా చోట ఉంటామండి, మాకు ఆన్‌లైన్‌లో పంపించండి అంటే మంచి హోల్‌సేలర్‌ని చూస్ చేసుకొని వాళ్ళ నెంబర్ అవి తెచ్చుకొని నెక్స్ట్ టైము ఆన్‌లైన్‌లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఇంకింతే ప్రాసెస్. చిన్నగా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకైతే wholesale దగ్గర నుంచి తెచ్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, పదే పదే 10 సార్లు చెప్తున్నాను అనుకోకండి. ఎందుకు అంటే మన సరౌండింగ్స్‌లో ఫస్ట్ వాళ్ళు ఎంత బలవంత పెట్టినా ఏం తీసుకోకూడదు. మనకి ఏదైతే పోతుందో, మన సరౌండింగ్స్‌లో ఏవైతే పోతుందో అది మాత్రమే తీసుకొని తెచ్చుకొని సేల్ చేసుకుంటే బావుంటుంది.
ఎంత అయ్యింది? ఓకే ఇప్పుడు ఇది.
సెట్ వైజే ఉంటాయండి. M to 2XL వరకు ఉంటుంది. లేదనంటే M to 2XL, M, L, XL, double XL ఉంటుంది. ఒక సెట్ వైజ్‌గా కాంబోలాగా. లేదు అనుకుంటే 3XL, 4XL, 5XL అలా ఉంటుంది. ఇన్ కేస్ రేర్‌గా చాలా చోట్లయితే XL, double XL ఉంటుంది. అవి చూస్ చేసుకొని తెచ్చుకుంటే బెటర్. అంటే మీకు ఏ అయితే పోతున్నాయో అవి తెచ్చుకుంటే బెటర్.